చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి ఏఎంసీని కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఆ చింతలపూడి AMC చైర్మన్ పదవిని మా సతీమణి చీదరాల దుర్గా పార్వతికి కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలు అయినటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారికి, నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత చెప్పినటువంటి మన యువ నాయకులు సొంగ రోషన్ కుమార్ గారికి, అదేవిధంగా ఎంపీ పుట్టా మహేష్ గారికి, మా చింతలపూడి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినటువంటి మేకా ఈశ్వరి గారికి, జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారికి, అదేవిధంగా నా రాజకీయ గురువు అయినటువంటి కరాటం సాయి గారికి, పెద్దలు కరాటం రాంబాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా నాదెండ్ల మనోహర్ గారికి, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రులు.